హలో అక్కలు, అన్నలు, తమ్ముళ్ళు, చెల్లెళ్ళు, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? అయితే తమ్నైల్ చూసే వీడియో ఓపెన్ చేసుంటారు నాకు తెలిసి. ఇదైతే నా ఫ్రిడ్జ్ మేక్ ఓవర్ అన్నమాట. అందరూ ఫ్రిడ్జ్ టూర్లు తీస్తుంటే నేను మాత్రం ఫ్రిడ్జ్ మేక్ ఓవర్ చేస్తున్నాను. ఎందుకంటే నా ఫ్రిడ్జ్ ఎలా ఉందంటే నిజంగా ఇంతకుముందు నా క్లాజెట్ మేక్ ఓవర్ చేశారు చేశాను కదా. అంటే వీటన్నిటికీ రీజన్ ఏంటి అంటే నేను శుభ్రం చేసుకోకుండా చాలా రోజుల నుంచి అలాగే పెట్టేస్తున్నాను. ఓన్లీ because of videos తీసుకోవడము, వీడియోస్ ఎడిటింగ్లో పడిపోయి నేను వీటన్నిటిని అంటే అవాయిడ్ చేసేసినాను, ఏమంటారు దాన్ని, ఇగ్నోర్ చేసేసాను అనమాట. అండ్ రీసెంట్గానే నెల్లూరుకి వెళ్ళి ఒక వన్ వీక్ ఉండొచ్చాను కదా. వచ్చిన తర్వాత నిజంగా నాకు అసలు ఇప్పటికిప్పటికే సర్దుకోవాలన్న ఫీలింగ్ వచ్చింది, అంత గలీజ్గా ఉందన్నమాట. అందుకే ఇంకా క్లీన్ చేయడం అయితే స్టార్ట్ చేసేసినాను. యాక్చువల్గా నేనైతే ప్రతిదీ ఫ్రిడ్జ్లోనే పెట్టేస్తాను. నెయ్యి దగ్గర నుంచి, పాల దగ్గర నుంచి, ఫ్రూట్స్ ఫ్రూట్స్ కాదులేండి, veggies and dry fruits, biscuits, అదే స్నాక్స్, పచ్చళ్ళు, కారాలు అన్నీ ఫ్రిడ్జ్లోకి వెళ్ళిపోతాయి అన్నమాట. అయితే కర్రీస్ అయితే వెళ్ళవు, ఎందుకంటే ఏ రోజుకి ఆ రోజు మేము కంప్లీట్ చేసేసుకుంటాము. ఈ రోజు మిగిలిన కర్రీ రేపటికి తినాలి అంటే ఇంట్లో ఎవరు తినరు, నేను కూడా అస్సలు తినను. ఎందుకో ఇష్టం ఉండదు, ఇష్టం ఉండదు కాదు, అలా అలవాటు అయిపోయింది. అంటే నైట్ కూరలు కానీ నిన్నటి కూరలు కానీ తినకపోవడమే మంచిదని నా ఉద్దేశము. మీరు కూడా అలాగే ఉంటున్నారని అనుకుంటున్నాను. ఒకవేళ అలా లేకపోతే ప్లీజ్ నైట్ మిగిలిన కూరలు రేపు పొద్దుటికి మాత్రం తినకుండా ఉండడానికైతే ట్రై చేయండి. అయితే ముందు చూసినారు కదా, బిఫోర్ క్లీనింగ్ నా ఫ్రిడ్జ్ ఎలా ఉందో ఆల్రెడీ చూసేశారు కదా ముందుగానే. అండ్ వీడియో అంతా చూస్తే అర్థమవుతుంది ఆఫ్టర్ క్లీనింగ్ ఎలా ఉంది అని చెప్పేసి. అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా అలాగే ఎండ్ వరకు చూడండి. అయితే ఈ క్లీనింగ్ ప్రాసెస్ ఎండ్ అయ్యేంత వరకు ఎంత టైం పట్టిందో తెలుసా? ఫార్టీ ఫైవ్ కాదు ఫార్టీ నైన్ మినిట్స్ పట్టింది. నిజంగా నా కాళ్ళు నొప్పులు అస్సలు గ్యాప్ లేకుండా చేశాను అనమాట. ఇంకా మొత్తం ఏ టు జెడ్ చేసిన, అంటే సైడ్స్ ఉన్న మిర్రర్స్, లోపల ఉన్న మిర్రర్స్ అవన్నీ క్లీన్ చేసేసాను అనమాట. మొత్తం తోమి బర్ర బర్ర తోమి క్లీన్ చేసి మళ్ళీ సెట్ చేసిన అన్నమాట.
ఈ సిడ్డిగాడు అయితే చాలా డిస్టర్బ్ చేస్తూ ఉన్నాడు. ఎల్లురా బెడ్రూమ్లోకి వెళ్ళి మీ నాన్నతో పడుకోపోరా అంటే అస్సలు పడుకోడు. ఏమ- ఏమన్నా పని చేయడం స్టార్ట్ చేస్తే ఇంక వాడు పానకంలో పుడకొచ్చినట్టు వచ్చేస్తాడు అన్నమాట. అవును కదా, అవును కదా, ఎస్ చెప్పు, ఎస్ చెప్పు, ఎస్ చెప్పు. నో.
అయితే ఆ ఫ్రిడ్జ్ డోర్కున్న మిర్రర్స్, మిర్రర్స్ కాదు ఏమంటారు వాటిని, బౌల్స్ అంటారా, వాటెవర్. ఆ బౌల్స్ని తీయడానికైతే ఎంత కష్టపడ్డానో, కొడితే కానీ అవి బయటికి రావట్లేదు అన్నమాట. ఫస్ట్ అయితే ఆ డోర్కున్న బౌల్స్ అయితే క్లీన్ చేసేసినాను అన్నమాట. తోమాను, ఎందుకంటే చాలా డర్టీ డర్టీ డర్టీగా ఉన్నాయన్నమాట. ఆ ఎగ్స్, ఆ బిస్కెట్స్, ఆ స్నాక్స్ ఏవేవో ఆ రసనాలు పెట్టి మొత్తం చాలా మురికిగా ఉన్నాయి. అందుకే అనమాట మొత్తం తోమేసినాను.
అవే కాదు, ఫ్రిడ్జ్ డోర్ కూడా గలీజ్ అయిపోయింది. ఇంకా ఫ్రిడ్జ్ డోర్ను కూడా సోప్ వాటర్ అదే విమ్ జెల్ వాటర్ వేసి బాగా రుద్ది పడేసినాను. మొత్తం క్లీన్గా చేసేసి ఇంకా తర్వాత ఆ బౌల్స్ అన్నీ మళ్ళీ రీసెట్ చేసేసాను అన్నమాట. అండ్ ఫ్రిడ్జ్ లోపల ఉన్న ప్లేట్స్ అండ్ వస్తువులు మొత్తం తీసేసినాను. ఫ్రిడ్జ్లో ఏంటంటే బ్లాక్ ఫంగస్ అయితే ఉండింది, అంటే క్లీన్ చేసి చెప్పాను కదా చాలా రోజులు అయిపోయిందని చెప్పేసి, బ్లాక్ ఫంగస్ అయితే మొత్తం ఉండిపోయింది అన్నమాట. ఇంకా అదంతా క్లీన్ చేసేసినాను. తర్వాత సగం క్లీన్ చేసి నాకు చూసుకున్నాను కనెక్షన్ తీయలేదు అని చెప్పేసి. My God, చూసుకున్న తర్వాత కనెక్షన్ తీసేసి అప్పుడు ఇంకా క్లీన్ చేయడం అయితే స్టార్ట్ చేసిన. అయితే కనెక్షన్ తీసిన వెంటనే ఏమవుతుందంటే డీప్ ఫ్రిడ్జ్ కింద ఐస్ గడ్డగట్టుంటుంది కదా, ఆ క్యూబ్స్ అన్నీ కింద పడుతున్నాయి అనమాట. నేను ఎంత డ్రైగా క్లీన్ చేస్తున్నా అవన్నీ వచ్చి మళ్ళీ పడిపోయి ఇంకా వాటరీ వాటరీగా అయిపోతున్నాయి. అందుకే త్వర ఎంత త్వరగా క్లీ ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా క్లీన్ చేసేసి మళ్ళీ కనెక్షన్ పెట్టేసినాను అనమాట. ఈలోపు మా ఆయన ఏం చేశాడంటే వెజిటేబుల్స్ తీసుకొచ్చాడు. ఓకే ఇంకా మంచిదేలే, మేక్ ఓవర్కి బాగా హెల్ప్ అవుతుందని చెప్పేసి ఆ వెజిటేబుల్స్ను కూడా నేను కవర్లో అన్నీ నీట్గా సెట్ చేసుకున్నాను అనమాట. మీలో ఎంతమంది ఉన్న ఇంట్లో ఉన్న కవర్లతోనే అదే ఇంట్లో ఉన్న కవర్లలోనే వెజిటేబుల్స్ అన్నీ పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటారు? చాలామంది ఆన్లైన్లో దొరికే ప్లాస్టిక్ కవర్స్ అనేవి ఆర్డర్ చేసుకుంటున్నారు. నేను చాలామందిని చూసినాను, plastic covers and plastic boxes ఇవన్నీ యూస్ చేస్తున్నారనమాట. అయితే నేను చాలా వరకు ప్లాస్టిక్ కవర్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెడతాను, అలా అయితేనే మనకి ఎక్కువ కాలం పాడవకుండా ఉంటాయి అన్నమాట. అండ్ ఏమైనా డ్రై ఫ్రూట్స్ ఇంకేమైనా ఉంటాయి కదా చిన్న చిన్న బాక్సుల్లో మనం సెట్ చేసుకునేటివి, వా వాటికి కూడా నేను ఐస్ క్రీమ్ బాక్సులు ఉంటాయి కదా, ఐస్ క్రీమ్ మనం ఆర్డర్ చేసుకున్నప్పుడు ఐస్ క్రీమ్ బాక్సులు వస్తాయి కదా. ఎక్కువ కాలం అంటే ఒక నెల రెండు నెలలు కాదు, ఒక వారం లేకపోతే రెండు వారాలు మహా అయితే అంతేలేండి, రెండు వారాలు అంతే. మేము తెచ్చుకునేది కేజీ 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 అర కేజీ అలా తెచ్చుకుంటాము, ఉండేది ముగ్గురం కాబట్టి. అవి కూడా ఎత్తి పెట్టుకొని ఇంకా స్టోర్ చేసుకోవడానికి యూజ్ చేసుకుంటాను అనమాట. మీలో ఎంతమంది నాలాగున్నారో కామెంట్ చేయండి. డబ్బులు సేవ్ చేసుకోండి అబ్బా. అయిపోయింది, ఇంకా క్లీనింగ్ అయిపోయింది, రీసెట్టింగ్ అయిపోయింది, వెజిటేబుల్స్ కూడా సర్దేసుకున్నాను, వస్తువులు కూడా మొత్తం సర్దేసుకున్నాను, అయిపోయింది. నా కాళ్ళు అయితే లాగుతున్నాయి.
నా కొడుకు చూసారా చాటా చీపురుగట్ట తీసుకొచ్చాడు, నేలంతా పాడైపోయిందని చెప్పేసి. నేను అడగను కూడా అడగలేదు, వాడే తీసుకొచ్చిండు, అందుకే ముద్దొచ్చాడు అనమాట. ఎప్పుడైనా నేల మట్టుకు కొంచెం డర్టీగా అయింది లేకపోతే ఏమైనా చిరాగ్గా ఉంది అంటే చీపురుకట్ట చాట తీసుకొచ్చేస్తాడనమాట. నాకంటే ముందు వాడే ఆలోచిస్తాడు శుభ్ర శుభ్రత గురించి.
అయితే after forty five minutes result అయితే ఇలా ఉంది. దూరం నుంచి చూడడానికి ముందుది తర్వాతది ఒకటేలా ఉండొచ్చు, కాకపోతే మొత్తం శుభ్రం అయిపోయింది, క్లీన్గా ఉందన్నమాట.
ఇప్పుడు చూడ్డానికి ఎంత ప్రశాంతంగా ఉందంటే. అండ్ ఇంకో విషయం ఏంటంటే శుభ్రం చేసేసిన తర్వాత ఫ్రిడ్జ్లో ఉన్న స్మెల్ కూడా మారిపోయింది, చాలా బాగుందన్నమాట. ఇంతకుముందు స్మెల్ వచ్చేది కానీ మేమంత నోటీస్ చేసేవాళ్ళం కాదు. అండ్ పైన వచ్చేసి ఫ్రూట్స్ పెట్టుకున్నాము, లోపల అదే ఫ్రిడ్జ్ లోపల వచ్చేసి వెజ్జీస్ పెట్టుకున్నాము. ఇంకా మాకేమైతే అవసరమయ్యాయో అవన్నీ పెట్టుకున్నాం అన్నమాట. ఇదన్నమాట నా fridge makeover.
And this is the difference between before and after.
I hope ఈ ఫ్రిడ్జ్ మేక్ ఓవర్ మీరు ఎంజాయ్ చేశారని అనుకుంటున్నాను. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ వేసుకోండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేయండి. అంతటి వరకు బాయ్.